3 టీ20ల సిరీస్ కోసం భారత్ స్క్వాడ్ను Bcci ప్రకటించిన సంగతి తెలిసిందే. కానీ ఇద్దరు ప్లేయర్లకు మాత్రం చోటు దక్కలేదు. వారేమీ ఫామ్లో లేరా అంటే అదేం లేదు. ఇటీవల దులీప్ ట్రోఫీలో ఒకరు భారీ సెంచరీ అదరగొట్టాడు. మరొకరు కెప్టెన్సీతో పాటు కీలక ఇన్నింగ్స్లు ఆడాడు. కానీ పొట్టి సిరీస్లో ఆడేందుకు మాత్రం అవకాశం రాలేదు. దీంతో సోషల్ మీడియాలో వేదికగా Bcci సెలక్షన్ కమిటీపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. ఆ ఇద్దరు ఎవరనేది ఇప్పటివరకు అర్థమయ్యే ఉంటుందిగా. Ishan kishan, Ruturaj gaikwad కు ఛాన్స్ ఇవ్వలేదు. దేశవాళీ క్రికెట్లో ఆడకపోవడంతో సెంట్రల్ కాంట్రాక్ట్ను కోల్పోయిన ఇషాన్ మనసు మార్చుకుని బుచ్చిబాబు ట్రోఫీ, దులీప్ ట్రోఫీలో ఆడాడు. సెంచరీలు సాధించి ఫామ్లోనే ఉన్నాడు. చీఫ్ సెలెక్టర్ అజిత్ అగార్కర్ మనసు మాత్రం ఇంకా కరగలేదని అభిమానులు విమర్శిస్తున్నారు. Bcci సమస్య ఏంటో అర్థం కావడం లేదు. ఇషాన్ కిషన్ను తీసుకోకపోవడానికి కారణం చెప్పగలరా? అతడిని పక్కన పెట్టడం ఇకనైనా ఆపేయండి. ఇది రుతురాజ్ నష్టం కాదు, బీసీసీఐకే నష్టం. టాలెంట్ ఉన్న ఆటగాళ్లను పక్కన పెట్టడం వల్ల భారత్ జట్టుకే నష్టం. అభిషేక్ శర్మను తీసుకోవడం బాగుంది, కానీ అతడొక్కడే స్పెషలిస్ట్ ఓపెనర్. రుతురాజ్ లేదా Ishan kishan అందుకు సరిగ్గా సరిపోతారు. ఎందుకు ఎంపిక చేయలేదో అర్థం కావడం లేదు. Bcci తీరు సిగ్గుచేటు. అత్యుత్తమ ఫామ్లో ఉన్న ఆటగాళ్లు అవకాశం ఇవ్వకపోతే ఎలా? ఇదంతా Gambhir ప్రభావం అనుకుంటా. 3 ఏళ్ల కిందట ఆడిన వరుణ్ చక్రవర్తి అవకాశం దక్కింది. మయాంక్, హర్షిత్కు ఎంపిక చేశారు. టీ20 జట్టులో Surya kumar yadav సీనియరే. sanju samson ఉన్నప్పటికీ అతడికి అంతర్జాతీయ అనుభవం తక్కువ. రిషబ్ పంత్, శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్కు మేనేజ్మెంట్ విశ్రాంతినిచ్చింది. రాబోయే టెస్ట్ సిరీస్ను దృష్టిలో ఉంచుకుని ఈ నిర్ణయం తీసుకుంది. దీంతో తెలుగు క్రికెటర్ నిషేధ్ కుమార్ రెడ్డితో పాటు యువ క్రికెటర్లు అభిషేక్ శర్మ, మయాంక్ యాదవ్, హర్షిత్ రాణాకు అవకాశం దక్కింది. అంతర్జాతీయ క్రికెట్లో అవకాశాలు ఇచ్చినా సద్వినియోగం చేసుకోలేకపోతున్న sanju samson మరోసారి ఎంపిక చేయడం గమనార్హం. కేవలం ఒక్క స్పెషలిస్ట్ ఓపెనర్ తీసుకుంది. మరి ఈ రెండు ఓపెనర్ ఎవరు వస్తారనేది ఆసక్తికరంగా మారింది. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.